నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 6వ నెంబర్ రోడ్డులో మనం చూసుకుంటే ఒక చెట్టుపైకి కారు దూసుకెళ్ళిందనమాట. అలాగే ఈ యొక్క ప్రమాదం ఎలా జరిగింది ఏమని చెప్పేసి అటువైపుగా వెళుతూ ఉన్న చాలామంది ప్రయాణికులు ప్రజలైతే ఆశ్చర్యపోయారన్నమాట. చెట్టు మీదకి కారు ఎలా వెళ్ళింది, అలాగే ఇక్కడ ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగిందా, ఎవరైనా చనిపోయారని చెప్పేసి నిజంగా వాళ్ళైతే చుట్టుపక్కలైతే పరిశీలించడం జరిగింది. దీనివల్ల ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. వెంటనే చాలామంది అధికారులకైతే ఫోన్ చేయడం జరిగింది. వెంటనే అగ్నిమాపక శాఖకు సంబంధించిన రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకోవడం జరిగింది. చెట్టుపైకి కారు ఎలా వెళ్ళిందని చెప్పేసి వాళ్ళైతే పరిశోధించడం జరిగిందనమాట. సులైబియా పొలాల ఎదురుగా ఉన్న 6వ నెంబర్ రోడ్డు పైన వాహనదారులు రోడ్డు పక్కన ఉన్న చెట్టు పైన ఒక వాహనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అలాగే ఈ యొక్క సన్నివేశాన్ని చూసిన చాలా మంది ప్రజలు 1960 లేకపోతే అంతకంటే ముందు మనం చూసుకుంటే సినిమాలలో ఒక సన్నివేశాన్ని తలపిస్తూ ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చిన అధికారులు కువైట్ ఫైర్ ఫోర్స్ మనం చూసుకుంటే అక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితిని అంచనా వేసి ఆ యొక్క భద్రతా బృందాలు ఆ యొక్క కారునైతే దించడం జరిగిందనమాట. అలాగే యొక్క కారు అక్కడికి ఎలా వెళ్ళిందంటే కానీ అక్కడ ముందు రోజు మనం చూసుకుంటే కానీ అక్కడ ఒక టెలివిజన్కు సంబంధించిన ఒక షూటింగ్ అయితే జరగడం జరిగిందనమాట. ఒక సీరియల్ లేకపోతే సినిమాకు సంబంధించిన ఒక షూటింగ్ జరిగిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. టెలివిజన్కు సంబంధించిన ఒక కార్యక్రమంలో భాగంగా చెట్టుపైకి ఈ యొక్క కారును పెట్టేసి షూటింగ్ చేశారు. షూటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు కారును దించకుండా ప్రమాదకర స్థితిలో అలాగే పెట్టి వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళపైన మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క దృశ్యాన్ని కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కానీ ప్రస్తుతం కువైట్లోని సోషల్ మీడియాలో ఈ యొక్క విషయం సంచలనంగా మారింది. చాలామంది అసలు విషయం చెప్పకుండా కువైట్లోని 6వ నెంబర్ రోడ్డులో చెట్టుపైకి కారు దూసుకు వెళ్ళిందని చెప్పేసి పోస్టులు పెడుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ అధికారులు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.